Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ 20 తర్వాత భారీ తుఫాన్ ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పగలు భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, మరొక వారం 10 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట మాత్రం చలి తీవ్రత ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి ఈ నవంబర్ నెలలో మరొక తుఫాన్ ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 20 తర్వాత ఇటు అండమాన్ సమీపంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, ఆ తుఫాన్ మాత్రం తెలుగు రాష్ట్రాల వైపుకే వచ్చే అవకాశం ఎక్కువ శాతం కనబడుతుందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. పోయిన నెలలో వచ్చిన ముంతా తుఫాన్ ఏపీపై తీవ్ర ప్రభావం చూపిన విషయం అందరికీ తెలిసిందే. అదే ముంతా తుఫాన్ బాటలో ఈ తుఫాను కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, ఈ తుఫాను కూడా ఏపీలో తీరం దాటితే మాత్రం తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు వచ్చే తుఫాను పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే నెల రోజులు కూడా రైతులకు చాలా కీలకమైన రోజులని, ఈ తుఫాను కూడా తెలుగు రాష్ట్రాల వైపుకు వస్తే మాత్రం తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని, ఆ తుఫాను కూడా వస్తే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 20 తర్వాత ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తా నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలో కూడా ఆ తుఫాను వస్తే మాత్రం మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తా నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ తుఫాన్ ఏపీలో తీరం దాటితే మాత్రం తెలంగాణలో కూడా మళ్ళీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 20 తర్వాత ఇది బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, ఇది కూడా ముంతా తుఫాన్ బాటలోనే ఏపీలోనే తీరం దాటే అవకాశాలు కూడా ఎక్కువ శాతం కనబడుతున్నాయని, మరొక వారం 10 రోజుల సమయం ఉంది కనుక ఈ తుఫాన్ ఎంత ప్రభావం చూపేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరో వారం 10 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట మాత్రం చలి తీవ్రత భారీగా ఉండే అవకాశం ఉందని, చలి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 20 తర్వాత మాత్రం అండమాన్ సమీపంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది తుఫానుగా కూడా మారి ఇటు తెలుగు రాష్ట్రాల వైపుకు వచ్చే అవకాశం ఎక్కువ శాతం కనబడుతుందని, అది కూడా తెలుగు రాష్ట్రాల వైపుకు వస్తే మాత్రం తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు మాత్రం వచ్చే తుఫాను పట్ల ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.